హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఇదైతే ఏఎస్పేట బస్ అండి. ఫ్రీ బస్ అన్నారు కదా, ఒక్కసారి చూడండి బస్సులో అయితే ఎంత క్రౌడ్ ఉన్నారో అసలు. బస్ అసలు స్టాప్ చేయలేదండి మా ఊర్లో అయితే, ఇక్కడ బుచ్చిలో అయితే ఆపలేదు అసలు. ఫుట్పాత్ వరకు జనాలు చూడండి ఎలా ఉన్నారు అసలు. తర్వాత అయితే మేమైతే బైక్లో అయితే వెళ్ళామండి. మా వారు బస్సులో అయితే క్రౌడ్ ఎక్కువ ఉందని చెప్పలేకి. ఏఎస్పేట జర్నీ అయితే చాలా బాగా అనిపించిందండి, చాలా కంఫర్ట్గా అయితే ఉండింది. మేము అక్కడక్కడ స్టాప్ చేసుకుంటూ నిదానంగా అయితే వెళ్ళామండి. ఆ రోజు వాతావరణం కానీ చాలా చల్లగా ఉండింది, ఎండ అనేది అంతగా లేదు. మేమైతే హ్యాపీగా దర్గాకి అయితే వెళ్ళామండి. 2 ఇయర్స్ తర్వాత ఇదేనండి దర్గాకి వెళ్ళటం. మా వారైతే ఈ ఏఎస్పేట దర్గా అంటే ఆయనకి చాలా ఇష్టం అండి. ఇక్కడైతే బ్యాంగిల్స్ అన్నీ గంధ మహోత్సవానికి ఎక్కువ లేడీస్ అయితే బ్యాంగిల్స్ ఎక్కువ తీసుకున్నారు. ఇలా హ్యాపీగా అయితే దర్గాకి వెళ్ళి ప్రశాంతంగా ఒకరోజు అయితే నిద్ర చేసుకొని అయితే వచ్చామండి. ఇది ఫుల్ వీడియో కానీ మన ఛానల్లో నేను అప్లోడ్ చేసిన్నాను. మన వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబర్ అనేది చేసుకోండి. Support me my videos. నా వీడియోలన్నీ చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడైతే గంధం అనేది వచ్చేసింది. అందరం అయితే గంధం అంతా చూసుకొని హ్యాపీగా అయితే ఇంటికి వచ్చాము. మరో